హలో అండి, welcome to HasiniSudha all in one channel. ఇవాళ మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా నా రొటీన్ లైఫ్ అనేది చూసేయండి. నేను మార్నింగ్ లేచి ఫ్రెషప్ అయిపోయి ఇలా పూజ అనేది చేసేసుకున్నానండి. పూజ చేసేసుకున్నాక చూడండి, మొత్తం పువ్వులన్నీ పెట్టేసి పూజ చేసుకుని ఈ పువ్వులు కూడా నేను బయట ఏం కొనుక్కు రాలేదండి. బయట అంతా గార్డెన్ ఉంటుంది. ఇక్కడ మేము ఉన్న రెంట్ హౌస్లోనే ఫ్లవర్స్ అనేది ఏం కొనుక్కు రావాల్సిన అవసరం లేదండి. ఇక్కడే బోల్డ్ ఉంటే ఫ్రూట్స్ కానించి ఫ్లవర్స్ అన్నీ. తర్వాత వచ్చేసి మా పాపకి ఎగ్జామ్స్ అనేవి జరుగుతున్నాయండి. మార్నింగ్ లేచి చదువుకుంటుంది. దానికోసం పాలు అనేది అచ్చి పెట్టేసి పాపకి ఇచ్చేసాను. అలాగే మా చిన్న పాప కూడా చిన్న గ్లాస్ ఇచ్చేసానండి. ఆ పాప కూడా తాగేసింది. తర్వాత వచ్చేసి మార్నింగ్ టిఫిన్కి నేను ప్రిపేర్ చేస్తున్నాను. రాత్రి మిగిలిన రైస్ అనేది ఉన్నది, అది కూడా పెట్టుకున్నాను. అలాగే చపాతీ కూడా చేస్తున్నానండి రెండు. ఇలా చపాతీ ముద్దని కలిపి పెట్టుకున్నాం కదా, ఫైవ్ మినిట్స్ నానబెట్టాలండి. నానబెట్టడం వల్ల చాలా స్మూత్గానే చపాతీలు వస్తాయి. తర్వాత వచ్చేసి పులిహోర తాలింపు పెట్టుకుందామండి. దానికోసమని స్టవ్ వెలిగించుకుని బాండి పెట్టుకోవాలి. అది బాగా హీట్ ఎక్కాక అందులోకి ఆయిల్ సరిపడగా ఆయిల్ వేసుకోవాలి. ఇలాగా ఆయిల్ అనేది వేసుకుంటున్నానండి. ఆయిల్ బాగా హీట్ ఎక్కాక అందులోకి తీసుకున్న శనగపప్పు, మినపప్పు, ఆవాలు, వేరుశనగలు, ఆ పోపు సామాన్లన్నీ అంతే వేసేసుకోవాలి. ఈ విధంగా వేసేసుకున్నాం కదా, అది బాగా ఫ్రై చేసుకోవాలండి. ఈ చూపించిన విధంగా ఫ్రై చేసుకున్నాక అందులోకి జీడిపప్పు కూడా వేసుకోవాలి. వేసుకుని బాగా ఫ్రై చేసుకుని అందులోకి ఎండుమిర్చి, కరివేపాకు కూడా వేసుకోవాలి. వేసుకున్న అన్నిటిని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇందులో కూడా ఇంగు వేసుకోవాలండి. ఇంగువ కూడా వేసుకున్నాను నేను. వేసుకున్న ఐటమ్స్ అనేది బాగా ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా మొత్తం ఫ్రై చేసుకోవాలి. పులిహోరలోకి నేను నిమ్మరసం ఏమీ వేయట్లేదండి. ఇంట్లో తయారు చేసుకున్న చింతపండు గుజ్జు ఉంటుంది కదండి, ఆ గుజ్జు చేసి పెట్టుకున్నాను నేను నిలవకి. అది సంవత్సరం అయినా కూడా నిలవ ఆగుతుందండి. ఇలా చేసి పెట్టుకున్న గుజ్జు అనేది ఇలా ఫ్రై చేసుకోవాలి ఆయిల్లోని. వేసుకున్నాక అందులోకి కొంచెం పసుపు, టేస్ట్ సరిపడా ఉప్పు వేసుకోవాలి. చూస్తున్నా కదా, ఇలాగా ఫ్రై చేసుకున్నట్లుప్పుడు మనం రాత్రి మిగిలిన రైస్ అనేది ఉంది కదండి, అందులో వేసేసుకోవాలి. వేసేసుకుని మొత్తం కలుపుకోవాలండి. అక్కడ పొడి పొరలు లేకుండా చింతపండు గుజ్జు ఆ పోపు అంతా రైస్కి పట్టే విధంగా మొత్తం కలుపుకోవాలండి. ఇలాగ చింతపండు పులిహోర అంటే మా ఇంట్లో చాలా చాలా ఇష్టమని చాలా ఇష్టంగా కూడా తింటారు. ఈ విధంగా కలిపేసుకున్నాం కదా, అది పక్కకు పెట్టేసుకుందాం. తర్వాత వచ్చేసి ముందుగా చపాతీ ముద్ద అనేది నానబెట్టుకున్నా కదా, వాటితో నేను చపాతీలు కూడా చేసేసుకున్నానండి. దాని కాంబినేషన్గా నేను బొంబాయి చట్నీ అనేది కూడా ప్రిపేర్ చేసేసుకున్నాను. అది పక్క పెట్టేసుకున్నాను. స్టవ్ మీద పెనం పెట్టేసుకుని అది బాగా హీట్ ఎక్కాక చపాతీలు అనేది వేసేసుకోవాలి. వేసుకుని రెండు వైపులా ఆయిల్ వేసుకుని బాగా కాల్చుకోవాలండి. చూడండి, ఈ విధంగా కాల్చేసుకున్నాం కదా, ఇవాళ బ్రేక్ఫాస్ట్ అనేది కంప్లీట్ అయిపోయిందండి. ఇలాగా చపాతీ, పులిహోర, బొంబాయి చట్నీతో ఇవాళ బ్రేక్ఫాస్ట్ అనేది చేసేస్తున్నాం మేము. చూడండి, పిల్లలిద్దరికి కూడా పెట్టేశాను. మా జోషి కూడా స్కూల్కి రెడీ అయిపోయిందండి. మా హస్బెండ్ మా హవ్య కూడా తినేస్తున్నారు. వాళ్ళ దా హవ్యకి అది పెట్టేశాను. వాళ్ళ డాడీ దగ్గరికి వెళ్ళి తినేస్తుంది. ఇలాగా కింద కూర్చుని తింటుంది కదా జోషి. తర్వాత వచ్చి పైన తిననివ్వట్లేదండి. వాళ్ళ డాడీ కూడా కిందకు వచ్చేసి హవ్య పాటు కూర్చుని తింటున్నారు. హవ్య చూడండి, వాళ్ళ ప్లేట్ దాని ప్లేట్లో మానేసి వాళ్ళ డాడీ ప్లేట్లో తినేస్తుంది.
తర్వాత వచ్చేసి మా జోషికి లంచ్ బ్యాగ్ అనేది సిద్ధం చేస్తున్నానండి. ఈ విధంగా రెండు చపాతీలు పెట్టాను నేను బాక్స్లోకి. దానికి చపాతీలు అంటే చాలా అంటే చాలా ఇష్టం అండి. దాంట్లోకి నేను ముందుగా చేసుకున్న బొంబాయి కర్రీ చేసుకున్నాను కదా, ఆ కర్రీ కూడా అందులో పెట్టేసుకుంటున్నాను. స్నాక్స్కి వచ్చేసి నేను కీరా పెట్టుకున్నానండి. పిల్లలు చాలా అంటే చాలా హెల్తీ కదా, బాడీలో హీట్ అనేది ఎక్కువ అవ్వకుండా కీర అనేది చాలా బాగా పనిచేస్తుందండి. ఈ విధంగా సర్ది పెట్టేసుకున్నాను కదా, ఇప్పుడు అన్నీ క్లోజ్ చేసేసుకుంటున్నాను నేను. స్నాక్స్ బాక్స్ కూడా క్లోజ్ చేసేసి పెట్టేసుకుంటున్నానండి. ఈ విధంగా పెట్టేసుకున్నాను కదండి. ఇప్పుడు వాటర్ బాటిల్ కూడా పెట్టేసుకున్నాను నేను. అవన్నీ ఇప్పుడు బా బ్యాగ్లోకి అనేది పెట్టేసుకున్నాము. ఇలాగా మా జోష్ దాన్ని లంచ్ బ్యాగ్స్ అని ప్రిపేర్ చేసేసుకున్నానండి. ఈ విధంగా అన్నీ ప్యాక్ చేసి పెట్టేసుకోవాలి. బాక్స్ కూడా పెట్టేసుకోవాలి. తర్వాత వచ్చేసి దాంట్లోకి కర్చీఫ్ కూడా ఒకటి పెట్టేస్తున్నానండి. ఒక స్పూన్ కూడా పెట్టేశాను. ఇలా పెట్టేసి అది క్లోజ్ చేసేసుకోవడం అండి. చూడండి, ఈ విధంగా లంచ్ బ్యాగ్ అనేది మా జోషికి రెడీ అయిపోయిందండి. తర్వాత వచ్చేసి మా జోషికి ఒక జడ అనేది వేసేసాను నేను. వేసేస్తే అదేమో నాకు రిబ్బన్ కావాలి మేడం తిడతారని గోల పెట్టేస్తుంది. నేను అయినా వాళ్ళ డాడీ చేత చూడండి ఎలా ఎంచుకుంటుందో. అవ్య చూస్తున్నారు కదా, దేవుడి కాడ ఎంత అలా చేస్తున్నా మీరే చూద్దరని చూడండి.
నువ్వేం చేస్తున్నావు? బొట్లు పెట్టేసావా నువ్వు? బొట్లు అడే బందా బాలే
బాగా
నాకెట్టు అలాంటి బొట్టు ఇది బొట్టు.
ఇగో అవ్యా బాలే.
ఎండలో వద్దు. బాయ్.
బాయ్ చెప్పు.
అక్క కూడా.
బాయ్ జోషి.
చపాతీలన్నీ పెట్టేసి పంపించాం కదా. నేను ఇప్పుడు వచ్చేసి లంచ్ అనేది ప్రిపేర్ చేస్తున్నానండి. దానికోసం అనేది నేను ఇప్పుడు మిల్లి మేకర్ కీమా ముక్కలు ఉంటాయి కదండి, అవి తీసుకున్న అవి వేడి నీటిలో నానబెట్టి పెట్టుకున్నాను. ఆనియన్స్ కూడా కట్ చేసి పెట్టేసుకుంటున్నానండి. ఇలా చేస్తే మా పిల్లలు చాలా అంటే చాలా ఇష్టపడి తింటారు. చపాతీ ఉంటే ఇంకేం అవసరం లేదండి, చాలా ఇష్టంగా తింటారు. అందుకు ఎక్కువ చపాతీ కూడా ఎక్కువ చేయనండి. ఇలా మసాలా కర్రీ లేదంటే ఎప్పుడైనా మార్నింగ్ టైంలో మా జోషి చపాతీ అనేది కావాలంటుంది స్కూల్ లంచ్ కట్టని. దానికోసమని ముద్ద అనేది ఎక్కువ నానబెట్టుకుంటాను. నానబెట్టుకున్నప్పుడు ఈ విధంగా ఏదైనా మసాలా కర్రీ చేస్తే దాంతోపాటు తినేస్తామండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా చేసుకున్నాం కదా. ఇప్పుడు కర్రీ అనేది ఎలా ప్రిపేర్ చేస్తున్నానో చూద్దురుగా రండి. ఇలాగే స్టవ్ మీద ఈ విధంగా నేను స్టవ్ మీద ఒక పెనం పెట్టేసుకున్నానండి. పెనం పెట్టేసుకుని అది బాగా హీటెక్కాక అందులోకి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకుని ఆయిల్ బాగా హీటెక్కాక అందులోకి ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు ఉన్నాయి కదా, అవి చిన్న చిన్నగా కట్ చేసేసుకున్న అవి కూడా వేసేసుకుంటున్నాను. ఆనియన్స్ ముక్కలు అనేది వేసుకున్నాం కదండి. ఇప్పుడు గట్టి పెట్టుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ కలర్ వచ్చేదాకా బాగా ఫ్రై చేసుకోవాలండి. పక్కన ఆనియన్స్ అనేవి ఫ్రై అవుతున్నాయి కదా, అందులోకి మనం గుండుగులోకి బియ్యం అనేది వేసేసుకోవాలండి. మనకు కావాల్సిన రైస్ అనేది వండుకోవాలి కదా. వేసేసుకుని కడిగేసుకుని వాటర్ వేసుకుని నేను స్టవ్ ఇంకో స్టవ్ ఖాళీ కదండి, ఆ స్టవ్ మీద నేను రైస్ అనేది పెట్టేసుకున్నాను. పెట్టేసుకుని పక్కన ఆనియన్స్ కూడా ఫ్రై అయిపోతున్నాయండి. అందులోకి టమాటా ముక్కలు కూడా కట్ చేసుకున్నాను. ఆ కట్ చేసుకుని వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఆ ఫ్రై అయ్యేలాగా మనం కీమా ముక్కలు నానబెట్టుకుని ఉన్నాం కదండి, మిల్ మేకర్ కీమా ముక్కలు, అవి కూడా వాటర్లో తీసేసుకుని బాగా పిండేసుకుని పక్క పెట్టేసుకోవాలి. కీమా ముక్కలన్నీ రెడీ చేసుకున్నాం కదా, అది పక్క పెట్టేసుకోవాలి. తర్వాత వచ్చేసి టమాటా ముక్కలు కూడా మగ్గిపోయినాయండి. ఇలా మగ్గాక అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఇంట్లోనే ప్రిపేర్ చేసి చేసుకుంటానండి, బయట అసలు కొనను. ఇలా చేసుకున్నాం కదా, మొత్తం అంతా పచ్చివాసన పోవాలి. అందులోనే మనం ఇంట్లో చేసుకున్న మసాలాలు కూడా వేసుకుని పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలండి. పచ్చివాసన పోయాక అందులోకి స్పూనుడు కారం వేసుకోవాలి, టేస్ట్ సరిపడా ఉప్పు వేసుకోవాలి, పసుపు వేసుకోవాలండి. ఇంకా ఏ మసాలా వేయట్లేదు, ఎందుకంటే నేను ఇంట్లో ప్రిపేర్ చేసి మసాలా వేసుకున్నా కాబట్టి ఇంకా ధనియాల పౌడర్ కానీ ఏ పౌడర్ కానీ వేయట్లేదండి. ఇలా వేసుకున్నాం కదా, ఒక గ్లాస్ వాటర్ వేసుకుని బాగా మరగనివ్వాలండి. చూస్తున్నా కదా, ఈ విధంగా మొత్తం మరిగింది కదా. ఇలా మరిగాక అందులోకి మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న కీమా ముక్కలు అనేది ఉన్నాయి కదండి, అందులో వేసేసుకోవాలి. వేసుకుని ఆ కర్రీ అనేది దగ్గర పడేదాకా ఉడికించుకోవాలి. చూస్తున్నా కదా, ఆ వాటర్లోకి మొత్తం ఆ కీమా ముక్కలంతా కలిపేద్దామండి. ఈ విధంగా మొత్తం వాటర్లోకి కీమా ముక్కలంతా కలిసిపోవాలి. గ్రేవీ అనేది దగ్గర పడేదాకా మంట అనేది లో ఫ్లేమ్లో పెట్టుకుని కుక్ చేసుకోవాలండి. పక్కన కర్రీ అనేది కూడా ప్రిపేర్ అయిపోతుంది కదా. అలాగే ఇప్పుడు పక్కన రైస్ పెట్టుకున్నాం కదండి, అది కూడా పొంగు వస్తున్నప్పుడు మంట అనేది లో ఫ్లేమ్ పెట్టుకుని ఒకసారి కలుపుకుందాము. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి. అప్పుడే అన్నం అనేది బాగా ఉడుకుంది, బాగా మెత్తగా ఉడుకుతుంది. లేదంటే ఒకటి ఉడికి ఒకటి ఉడకలేనట్టు ఉంటాయి కదండి. ఇలా చూడండి, ఇలా చేసుకుంటున్నాను వంటగదిలోని. మా అవ్య చూడండి ఏం చేస్తుందో, బెడ్రూమ్లో ఉన్న వాటర్ అంతా ముఖానికి ఎలా రాసేసుకుందో చూడండి. అచ్చం దెయ్యం పిల్లలా ఉంది కదా, మొత్తం అంతా రాసేసుకుంది. రాసేసుకున్న అమ్మ వచ్చి చూడు నేను ఎలా రాసుకున్నాను అని వచ్చి కిచెన్లోకి వచ్చి చూపిస్తుంది చూడండి. ఎలా ఉందో చూడండి, ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మా మీ పిల్లలు అంతేనా మా పిల్లలైనా అండి ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చేసుకుంది కదండి. తర్వాత వచ్చేసి నేను వంటగదిలోకి వచ్చి అన్నం వాటిని ఆన్ చేశానండి. తర్వాత చపాతీ పెడుతున్నాను. మా హవ్య చూడండి చపాతీని ఏమంటుందో చూస్తారు కానీ.
ఏటది? ఇలా అది
చపాతీ పెట్టాను కానీ తినలేదండి. తినలేదని మళ్ళీ అన్నముని కూర వేసి కొంచెం నెయ్యి వేసి కలిపేసి పెడదామని తెస్తున్నానండి. చూడండి చేతిలో ఉన్న చపాతీ కూడా ఇచ్చేసింది. ఇచ్చేసి కుర్చీలో పెడదామంటే దాని అసలు చూడండి అస్సలు ఎక్కడ తినకుండదు అసలు అని. సరిగ్గా తినే తిందో చూడండి ఎలాగ పైకి ఎక్కిందో. మళ్ళీ నేను అరాలి రా అవ్య అని అంటే కానీ రాదండి, అంత బలవంతంగా తినిపించాలి. అయితే నేను తినిపించడం అనేది కంప్లీట్ అయిపోయింది. తర్వాత వచ్చేసి వాళ్ళ డాడీకి లంచ్ అనేది ప్యాక్ చేస్తున్నానండి. ఇలాగా లంచ్ అనేది ప్రిపేర్ అయిపోయింది, అలాగే కర్రీ అయిపోయింది. ఇలాగే చపాతీలు ముద్ద అనేది ఉంటే ఆ చపాతీలు కూడా చేశారండి. ఇలాగా కీమా కర్రీకి చపాతీకి సూపర్ కాంబినేషన్ అండి. చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుంది చపాతీలోకి. ఇలాగా రైస్ పెట్టేసుకున్నాను, కర్రీ కూడా వేసేస్తున్నానండి. ఇలా కర్రీ వేసేస్తున్నాను కదా, కర్రీ అనేది పెట్టేసుకున్నాను కదా, ఒక చపాతీ కూడా నేను ఒక బాక్స్లో పెట్టేసుకున్నాను. అలాగే పెరుగు పెట్టుకున్నానండి. ఇలా రైస్ కూడా ఇప్పుడు ప్యాక్ చేసేస్తున్నాను మొత్తం అన్నీ. ఇలా క్యాప్స్ అనేది పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకున్నాక మనం ఒక బ్యాగ్ తీసుకుని లంచ్ బ్యాగ్స్ ఉంటాయి కదండి, ఆ లంచ్ బ్యాగ్లోకి ఇవన్నీ పెట్టేసుకోవాలి. ఇలా ఆయన లంచ్ బ్యాగ్లోకి నేను మొత్తం బాక్స్ అనేది సర్ది పెట్టేస్తున్నానండి. విధంగా మా ఆయన లంచ్ బాక్స్ అనేది ప్యాక్ చేసాను. అయితే డ్యూటీకి అనేది కూడా రెడీ అయిపోయారండి. హవ్య చూడండి ఎంత గోల పెట్టేస్తుంది వాళ్ళ డాడీ వెళ్ళినప్పుడు, ఆట ఆట ఆడించేస్తుంది వాళ్ళ డాడీని పట్టుకుని. డాడీ అంటే హవ్యకి చాలా ఇష్టం అండి, బాగా ఆడుకుంటుంది వాళ్ళ డాడీతో. చూడండి ఎలా ఆట ఆడిచ్చేస్తుందో వాళ్ళ డాడీని అతన్ని అస్సలు చేతులు అస్సలు వదిలిపెట్టదు, అంతలాగా సాగుతుంది చూడండి. చాలా అంటే ఈ మధ్యలో చాలా అల్లరి ఎక్కువైపోయింది, అస్సలు మాట వినట్లేదండి. చూడండి ఎంత పడిపోయినా కూడా లేచి మళ్ళీ వాళ్ళ డాడీతో చేతులు పెట్టుకుని ఎలా ఆడుతూనే ఉంది. అక్కడ ఆడేసుకుంది కదా, ఇప్పుడు వాళ్ళ డాడీ వెళ్ళిపోతున్నారని వెనకాలే వెళ్ళిపోయి బాయ్ చెప్పేసి చూడండి సెకండ్ ఎలా ఇచ్చేస్తుందో. మార్నింగ్ నుంచి నా రొటీన్ చూసారు కదా. ఈ వీడియో కన్నా సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి.